పంచదశి మహామంత్రం సమయాచారమా కౌళాచారమా? ఇది ఇవాళ రోజున ఉన్న ప్రశ్న. అసలు ఈ రకమైనటువంటి ప్రశ్నని మనం ఎప్పుడు ఊహించి కూడా ఉండం చూడండి. ఇప్పుడు దీన్ని సమాధానం చెప్పుకుందాం. సమయాచారమా కౌళాచారమా లేకపోతే వామాచారం దక్షిణాచారం, వీటికి మంత్రానికి ఏ రకమైన సంబంధము లేదు. శ్రీ విద్యలో ఈ ఆచారాలన్నీ ఉన్నాయి అని చెప్పుకుంటున్నాం, అంతేగాని శ్రీ విద్యకి ఈ ఆచారాలకి సంబంధమేం లేదు. శ్రీ విద్య కాకుండా ఏ విద్యకైనా సరే ఈ ఆచారాలు ఉన్నాయి. దక్షిణాచారము వామాచారము అనే ఆచారాలు శైవంలో కూడా ఉన్నాయి. కాబట్టి ఒక శ్రీ విద్యలోనే ఉన్నాయి అని మనం చెప్పక్కర్లేదు. ఇక ఇప్పుడు ఈ పంచదశి మహామంత్రం ఇది సమయాచారమా కౌళాచారమా అంటే, పంచదశి మహామంత్రం శ్రీ విద్యకి గాయత్రి వంటిది అని చెప్పుకున్నాం మనం. గాయత్రి మంత్రానికి ఎంత ప్రాముఖ్యత అయితే ఉన్నదో పంచదశి మహామంత్రానికి కూడా అంతే ప్రాముఖ్యత ఉంది. మరి అలాంటప్పుడు ఈ మంత్రము అనేది ఎందుకు ఉపయోగిస్తుంది అంటే, మోక్షం కావాలి అంటే మోక్షం వస్తుంది, లేదా లౌకికమైనటువంటి కోరికలు తీరాలి అంటే అలాగూ ఉపయోగిస్తుంది. ఇహానికి పరానికి రెండింటికి కూడా ఉపయోగించేది ఈ పంచదశి మహామంత్రం. మరి అలాంటప్పుడు ఇది ఏ ఆచారము అనే అనుమానం వస్తే, మీరు మోక్షం కావటం కోసం మోక్షం కావాలి అని కనుక ఈ మంత్రాన్ని చేసినట్లయితే అప్పుడది సమయాచారం అవుతుంది. కాదు కోరికలే అంటే అది కౌళాచారం అవుతుంది. అందులో కూడా ఈ మంత్రాన్ని వామాచార పద్ధతిలో మనం ఉపయోగించడం అనేది జరగచ్చు, లేదా దక్షిణాచారంలో ఉపయోగించవచ్చు. కాబట్టి మీరు ఉపయోగించే ఆచారం ఏమున్నది, మీరు ఆచరించే ఆచారం ఏమున్నది అనే దాన్ని బట్టి ఆ మంత్రాన్ని మీరు ప్రయోగించడం జరుగుతుంది. అంతేగాని మంత్రానికి దక్షిణాచారం వామాచారం అని ఏమీ ఉండవు.